బాల్య వివాహాలను నియంత్రించడమే లక్ష్యంగా ప్రభుత్వం కిషోరి వికాసం కార్యక్రమం చేపట్టినట్లు సిడిపిఓ లక్ష్మీ భార్గవి తెలిపారు. చిల్లకల్లు, వత్సవాయి, పెనుగంచిప్రోలు మండలంలో మండల పరిషత్ కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. చిన్న వయసులోనే వివాహాలు చేసుకోవడం వల్ల శారీరక, మానసిక సమస్యలు ఏర్పడతాయని అన్నారు. ఇక బాల్య వివాహాల నియంత్రణకు మండల వ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలు, శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నామన్నారు.
రోజు పెనుగంచిప్రోలు మండలంలో మన స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో కిషోరి వికాసం second phase training program village level resource పర్సన్స్కి కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా మనం ఈ రిసోర్స్ పర్సన్స్ అనేవాళ్ళు విలేజ్ లెవెల్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న కౌమార బాలికలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా విద్య యొక్క ఇంపార్టెన్స్, అలాగే న్యూట్రిషన్, హెల్త్ ఎడ్యుకేషన్, అలాగే మెన్స్ట్రువల్ హైజీన్, సెల్ఫ్ డిఫెన్స్ తదితర విషయాల మీద వాళ్ళకి అందరికీ కూడా అవగాహన కల్పించడం, అలాగే హెల్ప్ లైన్ నంబర్స్ అనే వాటిని కూడా వాటి గురించి కూడా అవేర్నెస్ అనేది తరోగా కల్పించడం, తద్వారా చైల్డ్ మ్యారేజెస్ని ఆపడము, చైల్డ్ అబ్యూసెస్ ఇవన్నీ కూడా ఆపగలిగేలాగా చేయటము దీని యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశము. ఈ ప్రోగ్రామ్ మనకి ప్రతి విలేజ్లో కూడా అంగన్వాడీ టీచరు అలాగే ఎంఎస్కే ఎవరైతే డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళందరినీ కూడా గ్రూపులుగా తయారు చేసి ప్రతి నెలలో 2 సార్లు మీటింగ్స్ అనేవి కండక్ట్ చేసి వాళ్ళకి ఉన్న సమస్యలు ఏంటి, వాళ్ళు వృత్తి విద్యల్లో ఎలాంటి నైపుణ్యాలని పెంపొందించుకోవాలి అనే విషయాలపైన వాళ్ళకి ఇంక నుంచి ప్రతి నెల కూడా మీటింగ్స్ కండక్ట్ చేయడం చేస్తూ ఉంటారు. అలాగే స్కూల్స్లో కూడా ప్రతి ఒక్క విద్యార్థికి, కౌమార బాలికలకి ఈ ట్రైనింగ్ అనేది, ఈ అన్ని విషయాల మీద ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది.